నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడి నీకు ఏ మాట కావాలనో, నీకు ఏది అవసరమో, ఏదైతే ఏ మాట ఇస్తే నువ్వు బలం పొందుకుంటావో, ఏ మాట ఇస్తే నువ్వు సంతోషిస్తావో, ఆ మాట ద్వారా ప్రతిరోజు నేను దర్శిస్తున్నాను. దుఃఖంలో ఉన్న నీకు ఓదార్పును, నువ్వు మరి సమస్యలో ఉన్న నీకు సమాధానం కలగజేయడానికి, నీ ముఖంలో ఆనందింపజేయడానికి, నిన్ను అధికమైన సంతోషంతో నింపడానికి ప్రతిరోజు లేఖనంలో నుంచి ఒక మాట ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు, నీకు ఓదార్పునిస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు, నీ హృదయాన్ని సరిచేసి సరైన మార్గం నడిపిస్తున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనం. మరి యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. దేవునికి స్తుతి కలుగును గాక. క్షేమస్థితిని అంటే కోల్పోయిన ప్రతిదీ ప్రభు మనకు మరలా ఎప్పుడు ఇస్తాడంటే, మన ఎదుట ఉన్న వారి క్షేమం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు అనుగ్రహించబడుతుంది. బంధువులు నీకు విరోధులుగా ఉన్నారా? నీకు శత్రువులుగా ఉన్నారా? నీ ఫ్రెండ్స్ అంతా నిన్ను విడిచి వెళ్ళిపోయారా? వారందరి మీద నువ్వు మత్సర పడకుండా, అది ద్వేషించకుండా, అసూయ పడకుండా ఎప్పుడైతే హృదయపూర్వకంగా నువ్వు వారి కోసం ప్రార్థన చేస్తావో ప్రభు నీ స్థితిని మార్చేస్తాడు, నీ విషయంలో అద్భుతం చేస్తాడు, నీ విషయంలో గొప్ప కార్యం చేస్తాడు. యోబు తాను కోల్పోయిన వాటన్నిటిని మరలా అతనికి అనుగ్రహించడానికి కారణం ఏంటంటే తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడు. అంతవరకు తన స్నేహితులు తనకు విరోధులుగా మరి గాయపరుస్తూ, అపహాస్యం చేస్తూ, నీకేంటి ఈ పరిస్థితి వచ్చింది, నువ్వేంటి ఇట్లా అయిపోయావు, నువ్వు దేవుణ్ణి నమ్మావు కదా, ఆయనలో భక్తి లేదని ఎన్నో సూటిపోటి మాటలతో మాట్లాడుతున్నా కూడా వాటన్నిటి పక్కన పెట్టి వారి క్షేమం కోరుకున్నాడు యోబు, వారి ఆశీర్వాదం కోరుకున్నాడు యోబు, వారు బాగుండాలని కోరుకున్నాడు. వారందరి కోసం మంచి మనసు కలిగి ప్రార్థన చేసినప్పుడు ప్రభు యోబును చూసి సంతోషించాడు. ఇంత మంచి మనసా నీకు, ఇంత మంచిగా వారి గురించి ఆలోచన చేస్తున్నావని మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఎక్కువగా యోబును ఆశీర్వదించను అని రాయబడిందండి. చూడండి, మన ఆశీర్వాదాలు కోల్పోయినవన్నీ మన దగ్గరికి ఎప్పుడు వస్తాయంటే ఎదుటి వారి క్షేమం కోరుకున్నప్పుడు. వారికి మంచిగా ఉండాలి ప్రభువా, వారి స్వస్థత పొందాలని, రక్షణ పొందాలని వారి గురించి ఆశించినప్పుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఈరోజు కుటుంబంలో సంతోషం లేకపోవడానికి కారణం ఏంటి? కుటుంబంలో సమస్యలు రావడానికి కారణం ఏంటి? కుటుంబంలో చీకటి అలుముకోవడానికి కారణం ఏంటంటే ఎదుటి వారి మేలును కోరుకోలేదేమో.
ఎదుటివారు పాడైపోవాలి. కొంతమంది ఇట్టే అనుకుంటారండి. కొంతమంది వాళ్ళు పాడైపోవాలి, వీళ్ళు పాడైపోవాలి. కొంతమంది వాళ్ళు బాగుంటే ఓర్చుకోలేరు, వాళ్ళు బిల్డింగ్ కడతంటే ఓర్చుకోలేరు, వాళ్ళని కొనుక్కుంటే ఓర్చుకోలేరు. ఇవన్నీ నాశనానికి కారణం నీ దగ్గరికే వస్తాయి. నీ దగ్గరికే శోధన పరిగెత్తుకుంటూ వస్తుంది. నువ్వు అలా ఉండకూడదని ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడు. యోబు వలె మంచి మనసు కలిగి ఎదుటివారి క్షేమం కోరుకో, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కోల్పోయినవన్నీ ఇస్తాడు. రెట్టింపు సహాయపు దీవెనలు ప్రభు నీ ఇంటికే పంపిస్తాడు. ఈ యోబు వంటి మంచి మనసు కలిగి వారి ఎదుటి వారి క్షేమం నువ్వు కూడా కోరుకో, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. ఉదయకాలం మాతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం. మంచి మనసు ప్రతి ఒక్కరికి దయచేయి. ఎదుటివారి మేలు కోరుకునే మనసు, యోబు వంటి మనసు ప్రతి బిడ్డలకు దయచేయి. కోల్పోయిన సమస్తాన్ని మరలా యోబుకి ఇచ్చినట్టు నీ బిడ్డలకు అందరికీ అట్టి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాను. మరి నేను ప్రభు ప్రతి కుటుంబంలో మరి శోధన మరి కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. మరి నేను అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డలను దర్శించండి, స్వస్థపరచండి. మరి తండ్రి, ప్రతి కుటుంబానికి ఏమి కావలసి ఆశిస్తున్నారో అవన్నీ నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలందరినీ సమాధానంతో, సమృద్ధితో, క్షేమంతో నింపి నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.